స్పెషల్ మసాలా పొడితో చికెన్ ఫ్రై ఎలా చేయాలో చూపించబోతున్నాను. అర కేజీ చికెన్ కోసం ప్యాన్లో స్పూను ధనియాలు, పది మిరియాలు, అర స్పూను జీలకర్ర, ఐదు లవంగాలు, రెండు యాలకులు, చిన్న దాల్చిన చెక్క, స్పూను సోంపు, చిన్న ఎండు కొబ్బరి ముక్క, ఏడెనిమిది ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసి ఐదు నిమిషాలు దోరగా లో ఫ్లేమ్లో వేపి చల్లార్చి గ్రైండ్ చేయాలి. ప్యాన్లో టేబుల్ స్పూన్ నూనె, సన్నగా పొడవుగా కట్ చేసిన పెద్ద ఉల్లి, రెండు పచ్చిమిరపకాయ ముక్కలు, క్రష్ చేసిన అల్లం వెల్లుల్లి, కరివేపాకును వేసి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. అర కేజీ శుభ్రం చేసిన చికెన్ను పావు స్పూన్ పసుపు వేసి ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో, ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో వేపాలి. మూత పెట్టి మరో ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. తరువాత కాసిన నీళ్లు చిలకరించి ఫ్రై చేయాలి.
రుచికి సరిపడినంత ఉప్పు వేసి కలుపుకోవాలి.
అసలు సిసలైన స్పెషల్ మసాలా పొడి వేసి బాగా కలిపి మూడు నిమిషాలు వేపాలి. కొత్తిమీర కూడా వేసి చికెన్ పాప్కార్న్లా కూడా తినేయచ్చు.